What are you trying to do? You please tell me, sir. The evidence that you are supposed to submit to the Honorable High Court, you are showing it to the media and to the public. Why are you conducting a public prosecution in a, in a media house? You please tell me. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి సార్ మీరు. మా అందరికి ఆదర్శం సార్ మీరు. Your senior most I P S officer, అద్భుతమైనటువంటి ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్లో ఎకనామిక్స్ చదువుకొని మా అందరికి రోల్ మోడల్ మీరు. మిమ్మల్ని చూసి మేము గర్వపడతాం, అరే మేము కూడా మీతో పాటు చదువుకున్నాం కదా అని చెప్పని గర్వపడతాం మేము. Is this the way that you demonstrate a video? నేను allu arjun రైటా రాంగా నేను చర్చ చేయట్లే, రేవంత్ రెడ్డి రైటా రాంగా అని నేను అడగగలుగుతా. ఎందుకు అంటే ఆయన నా నా మంత్రి, నా ముఖ్యమంత్రి, నా హోంమంత్రి. నువ్వు ఎంత దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో అసెంబ్లీ సాక్షిగా రూల్స్కు విరుద్ధంగా ఒక అంశాన్ని చర్చ పెట్టి జోకుడు అక్బరుద్దీన్ ఈయన జోక్తా ఉండి ఈయన అక్బరుద్దీన్ జోక్తా ఉన్నాడు. ఆ పాపం పాపం స్పీకర్ గారు పైన కూర్చున్నాడు. మా హిందీ మే బాత్ కరా, मैं తెలుగు మే బాత్ కర్తా హూం, ఆప్ కుచ్ పర్మిషన్ దేనా అంటారు. Who should give the permission sir? అసెంబ్లీలో హిందీలో మాట్లాడాలన్నా తెలుగులో మాట్లాడాలన్నా పర్మిషన్ ఎవరు ఇవ్వాలన్నా? ఎవరు ఇవ్వాలన్నా? స్పీకర్ ఇవ్వాలా? ఎవరిని పర్మిషన్ అడుగుతున్నాడు? అక్బరుద్దీన్ అడుగుతున్నాడు. ఆయన పర్మిషన్ ఇచ్చేసిండు. పాపం మా దళిత సోదరుడు మన మా స్పీకర్ గారు, మరి ఆయన పరిస్థితి ఏంది మరి చెప్పురి? డ్రామాలు పుష్ప టూలో పాపం allu arjun ఏం డ్రామా చేసిండో, ఏం నేషనల్ అవార్డు వచ్చిందో నాకు తెలియదు, కానీ పుష్ప వన్ ఓ టూనో రేవంత్ రెడ్డికి మాత్రం నేషనల్ అవార్డు ఇవ్వాల, national political theatre theatric star అని చెప్పని డ్రామాలు ఆడి నిన్న ఒక దుర్మార్గమైనటువంటి రీతిలో ఆరోపణ చేసేది మీరే. Allu Arjun is responsible for death అని చెప్పని ఆరోపణ వేసింది మీరు. నిర్ధారణ చేసి పడేసినావు నిన్న అసెంబ్లీలో, మళ్ళా కోర్టులో పెండింగ్లో ఉన్న తర్వాత శిక్ష కూడా వేసి పడేస్తా ఉన్నావు నువ్వు ఇవాళ. ఇవాళ ఆఖరికి పోలీసు వాళ్ళు ఏ ఎవిడెన్స్లు అయితే కోర్టుకు సబ్మిట్ చేయాలనో ఆ ఎవిడెన్స్లు ఇవాళ పోలీసులు పబ్లిక్ దృష్టిలో పెట్టి ఏంటి end of the day Allu Arjun భుజాల మీద రేవంత్ రెడ్డి తుపాకీ పెట్టి సినిమా ఇండస్ట్రీని తన కాళ్ల దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉండా. కాళ్ల దగ్గరికి తెచ్చుకొని ఏం లబ్ధి పొందాలనుకుంటుండో నాకంటే ఎక్కువ తెలంగాణ సమాజానికి ఎరుక, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నాయకులందరికీ కూడా ఎరుక అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ సినిమా ఇండస్ట్రీ అంటే మాకు కొంచెం ఏదో సంబంధం ఉంది వ్యక్తిగతంగా నాకు కూడా. కుబుసం అని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన కుబుసం cinema one of the producers, మేమంతా కాలేజీలో చదువుకున్న రోజుల్లో ముగ్గురు నలుగురు మిత్రులం కలిసి తీసిన సినిమా అది. పల్లె కన్నీరు పెడుతుందో అని చెప్పని పాట మా సినిమాలోది గోరెటెంకన్న గారు రాసింది, శ్రీహరి గారిని పెట్టి తీసినాం. కానీ ఇండస్ట్రీతో మాకు సంబంధం. తెలంగాణ ఉద్యమంలో జైబోలో తెలంగాణ లాంటి సినిమా శంకర్ గారు తీస్తే దానికి తోడ్పడి దాంట్లో నటించి దానికి తోడ్పాటు చేసి ఆ సినిమా మాధ్యమాన్ని ఉద్యమంలో వాడుకున్నటువంటి వాళ్ళం, ఆ ఇండస్ట్రీ పట్ల గౌరవం ఉన్నటువంటి వాళ్ళం. నువ్వు అర్జున్ భుజాల మీద తుపాకీ పెట్టి ఇండస్ట్రీని కాలుస్తావా, వాళ్ళని బెదిరిస్తావా, అదిరిస్తావా, కాళ్ళ దగ్గర తెచ్చుకుంటావా, ఏం చేస్తావో తెలియదు. నువ్వే ఈ మెమో ఇస్తివి, నువ్వే మెమో ఇస్తివి, మళ్ళీ నువ్వే అంటా ఉన్నావు ఇవాళ నేను బెనిఫిట్ షో నేను ఉన్నంతకాలం బెనిఫిట్ ఇస్తే ఈ మాట మీద ఉంటావా రేవంత్ రెడ్డి చెప్పు. నిజంగా బెనిఫిట్ షోకి పర్మిషన్ ఈయనన్నావు కదా, నేను ఛాలెంజ్ రాసిస్తా ఉన్నా నేను. నెక్స్ట్ మళ్ళీ ఏదైనా పెద్ద సినిమా, పెద్ద హీరో సినిమా వస్తే తప్పకుండా ఈయన పర్మిషన్ ఇస్తాడు. ఆ లోపాలు పోయి కలుసుకొని ఉంటారు, ఆల్రెడీ కలుసుకుంటారు, ఈయన పర్మిషన్ ఇస్తారు, జరిగేది జరిగిపోతుంది. నూట ఇరవై ఐదు క్రాఫ్ట్లు, లక్షల మంది కార్మికులు పనిచేస్తారు, సినిమా థియేటర్లో వాళ్ళు పనిచేస్తూ వాళ్ళు ఉంటారు. ఎందుకు ఒక ఇండస్ట్రీ సైకలాజికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంది? నాకు అర్థం కావట్లా. Why are you targeting Hydraa? పాపం పేదోడు ఇళ్లలో ఉంటే వాళ్ళని టార్గెట్ చేస్తుంది, మూసి పేదోళ్ళ ఇళ్ళల్లో ఉంటే వాళ్ళను టార్గెట్ చేస్తుంది, లగచర్ల బాధితులు వాళ్ళను టార్గెట్ చేస్తుంది. ఎవరు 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 పాపం న్యాయం కావాలా అని చెప్పనంటే వాళ్ళపైన టార్గెట్ చేసి ఈ సైకలాజికల్ పర్వర్షన్ ఏంది నాకు అర్థం కావట్లేదు సార్. ఇది it deserves to be treated. ఇది ఒక రూలర్కు ఉండేటువంటి ఒక లక్షణం కాదు ఇది. రేవతి గారికి పాపం ఒక్క రూపాయి ఇయ్యాడు, ఆయన ఎందుకు పోలే, ఈయన ఎందుకు పోలే, మరి నువ్వెందుకు పోలే హోంమంత్రి కదా నువ్వు, మరి నువ్వెందుకు పోలేదు? నువ్వే అంటున్నావు థియేటర్కి వస్తే స్టాంపీడ్ అయిందని నువ్వే అంటున్నావు, మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు పోవట్లేదు అంటున్నావు. మరి హాస్పిటల్ పోతే ఆడ స్టాంపీడ్ అయ్యి మళ్ళీ చచ్చిపోతే మళ్ళీ మళ్ళీ వచ్చిండు మళ్ళీ చంపిండు అని చెప్పానంటావా? ఎందుకు పనికిరాని మాటలు అసెంబ్లీ వేదికగా? కోటి కోటిన్నర రూపాయల ప్రజాసొమ్ము ఖర్చు పెట్టి అసెంబ్లీలో గంటన్నర పాటు ఒక చర్చ చేసి ఒక వ్యక్తి క్యారెక్టర్ అసాసినేట్ చేసి నువ్వు రేవతి గారికి ఏం న్యాయం చేసినట్టు, తేజకేం న్యాయం చేసినట్టు, తెలంగాణ సమాజానికి నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు చెప్పు. By discussing a matter which is sub judice, what message are you giving to the judiciary? ఇది ముమ్మాటికి రాజ్యాంగ ఉల్లంఘన, కంటెంప్ట్ ఆఫ్ the court. ఇది అల్లు అరవింద్ మూవ్ చే అర్జున్ గారు మూవ్ చేస్తారా మూవ్ చేయరా అది వాళ్ళకి సంబంధించిన అంశం. బట్ టెక్నికల్లీ ఆయన నిన్న అసెంబ్లీలో చేసిన చర్చ it's contempt of the court. ఇవాళ అందుకే పాపం ఆనంద్ గారు is very careful, though video చూపెట్టమన్నట్టున్నారు, ఆయన మీద ఒత్తిడి వచ్చి ఉంటుంది, ఆ వీడియో చూపెట్టిండు. కానీ వెర్బాటం ఎన్ని ప్రశ్నలు అడిగినా no comment, no comment, no comment, మీరు చూస్తారు కదా అని చెప్పన్నాడు. మీరు కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ చూసినట్టయితే ఈ సెన్సిబుల్ అయినా, because he understands the law and he understands the consequences if at all. రేపు పొద్దుగాల పిలుస్తారు కోర్టు పిలిచి ఏమయ్యా మరి మీరు మీరు మీరే డిసైడ్ చేసుకొని ఆయన దోష దొంగ దొర అని చేస్తారు, కోర్టుకి ఎందుకు వచ్చినావు అని చెప్పని ఎక్కడ మొట్టకాయలు వేస్తున్న భయం ఉంది, రాజ్యాంగం మీద గౌరవం ఉంది కాబట్టి he was saying it's matter sub judice, I can't comment అని. రేవంత్ రెడ్డి భయం లేదు, భక్తి లేదు. రాజ్యాంగం అంటే భయం అని ఉండాలా, భక్తి అని ఉండాలా, కోర్టులు అంటే గౌరవం ఉండాలా, ఏది లేవు. ఇది ఒక అంశం. ఇంకొక అంశం ఏంటంటే వాళ్ళ కోర్టులను తప్పుదోవ పట్టించేటువంటి ఒక రీతిలో వ్యవహరించినది ఇంకొక తీరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.